భగవద్గీత-అధ్యాయం -1, అర్జున విషాద యోగం. మనకి మొత్తం కూడా భగవద్గీతలో మనకి మొత్తం అధ్యాయాలు 18 అధ్యాయాలు ఉంటాయి. 18 అధ్యాయాలు ఉంటాయి. దానిలో ఫస్ట్ మనం 18 అధ్యాయాలు ఉంటాయి. దానిలో ఫస్ట్ మనం అధ్యాయాల వారీగా ఆ శ్లోకాల గురించి తెలుసుకుందాము, వాటి యొక్క మీనింగు అవన్నీ తెలుసుకుందాము. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ధ్యానం చేసుకుందాం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునేన మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతిం అష్టాదశాధ్యాయినీం అంబత్వమానుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. మనకి శ్రీమద్ భగవద్గీత బుక్లో పుస్తకంలో మనకి ఫస్ట్ ఇదిగోండి, మనకి శ్రీమద్ భగవద్గీత పుస్తకంలో పైన మెయిన్ హెడ్డింగ్లో ఓం శ్రీ పరమాత్మ నమః అని ఉంటుంది. దాన్ని మనం 3 టైమ్స్ చెప్పుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః, ఓం శ్రీ పరమాత్మనే నమః, ఓం శ్రీ పరమాత్మనే నమః, ఓం శ్రీ పరమాత్మనే నమః. మనం దీనిలో వచ్చేసి ఒక్కొక్క భగవద్గీత అధ్యాయం 1లో మనకి మొత్తం కూడా ఎన్ని శ్లోకాలు ఉన్నాయి అంటే అధ్యాయం 1లో మనకి అర్జున విషాద యోగంలో 47 శ్లోకాలు ఉన్నాయి. దానిలో మనం వరుసగా అధ్యాయం 1 అర్జున విషాద యోగంలో శ్లోకం 1 చూద్దాము. ఫస్ట్ మనం దానికి సంబంధించి ఒకసారి చూడండి. శ్లోకం 1 నేను శ్లోకాన్ని ఫస్ట్ ఒకసారి చెప్తాను, తర్వాత 3 టైమ్స్ మనం రిపీట్ చేసుకుంటే మనం భగవద్గీత చదివేటప్పుడు తప్పులు పోకుండా చదివితేనే ఎంతో మంచిది. తప్పులు అనేది ఫస్ట్లో పొరపాటు జరిగినా సరే మనం నేర్చుకుంటే ఆ పొరపాటు అనేది జరగకుండా చూసుకుంటాము. ఫస్ట్ 1 టైం చదువుతాను, తర్వాత 3 టైమ్స్ రిపీట్ చేస్తాను, అప్పుడు మీరు పలకండి. ఫస్ట్ శ్లోకం చూడండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. ఇక్కడ నేను అండర్లైన్ ఎందుకు చేశాను, కామా ఎందుకు పెట్టానంటే మనకి ఏ వర్డ్కి ఆ వర్డ్ చదవటం కోసం ఎక్కడ మనం కామా పెట్టాలి, ఎక్కడ సెకండ్ లైన్ స్టార్ట్ అయిద్ది, ఎక్కడ ఆ యొక్క లైన్లో మనం ఎక్కడ ఆపాలి అన్నది తెలియటం కోసం నేను ఇలా కామాను అండర్లైను పెట్టానండి. ఇలా నేను కూడా నేర్చుకుంటూనే నాకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చూసి పుస్తకం దగ్గరికి వెళ్ళలేని వాళ్ళు ఉంటే చూసి వింటారు అన్న ఆలోచనతో నేను ఈ వీడియో చేసి పెడుతున్నానండి. ఏమీ అనుకోవద్దు, అన్నీ రాని వాళ్ళు చేస్తారు అంటే, ఎందుకంటే నాకు దేవుడు అంటే కొంచెం ఇంట్రెస్ట్ అండి, అందుకని చెప్పి నేను భగవద్గీత కూడా చదువుతూ ఉంటాను. అలా నేర్చుకొని నేను కూడా ఈ యొక్క దేవుడి సేవ చేద్దామన్న ఆలోచనతో ఇది చెప్తున్నాను, అంతకుమించి వేరే ఆలోచన ఏం లేదు, ఏమీ అనుకోవద్దండి. ఇప్పుడు 3 టైమ్స్ రిపీట్ చేస్తాను శ్లోకాన్ని. మొదటి శ్లోకాన్ని ఒకసారి చూడండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. మళ్ళీ సెకండ్ టైం కూడా రిపీట్ చేస్తాను చూడండి ఒకసారి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. మళ్ళీ థర్డ్ టైం కూడా రిపీట్ చేస్తున్నా, ఒకసారి వినండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. ఇలా మనకి శ్లోకం ఉంటుందండి. దానికి సంబంధించి నేను భావం కూడా ఇక్కడ నేను రాశాను, ఒకసారి చూడండి. చెప్తాను, మీరు కూడా ఒకసారి చూడండి. భావం వచ్చేసి మనకు అక్కడ ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు, నా కుమారులు పాండవులు కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధమై చేరారు, వారు ఏమి చేస్తున్నారు సంజయ అని అడుగుతారన్నమాట. అక్కడ మనకు సంబంధించేసి దానికి నేనండి ఇక్కడ ఇదిగోండి మనకి ఇక్కడ భగవద్గీత పుస్తకం గీతా ప్రెస్ వాళ్ళది ఉంది కదండి చిన్నది, దీనిలో కూడా ఉందో ఒకసారి చూడండి. ధృతరాష్ట్రుడు పలికెను ఏమని, ఓ సంజయ, యుద్ధ సన్నద్ధులై ధర్మక్షేత్రమైన కురుక్షేత్రమునకు చేరియున్న నా కుమారులను పాండుపుత్రులను ఏమి చేసిరి అని చెప్పి ధృతరాష్ట్రుడు సంజయ్ని అడుగుతున్నారన్నమాట. ధృతరాష్ట్రుడు పలికెను.
ఇక్కడ దానికి సంబంధించి నేనండి భావం కూడా మనకి క్లియర్గా ఆ గీతా ప్రెస్ ఇచ్చిన వాళ్ళది కొంతమందికి అర్థం అవ్వచ్చు, అర్థం కాదు అని చెప్పి నేను ఫోన్లో కొంత డేటాను సేకరించి మీకు ఇలా నేను భావం రూపంలో ఇస్తున్నానండి. ఇది నా సొంతంగా తీసుకున్నది కాదు, నేను 1-10 సార్లు చూసుకొనే ఇది నేను భావం రాశాను. ఇక్కడ భావం వచ్చేసి ఒకసారి చదివితే మనకి క్లియర్గా అర్థమవుతుందని చెప్పి ఇలా రాశానండి. ఈ శ్లోకంలో మనం వచ్చేసి ఏంటంటే లైఫ్ కొటేషన్ కూడా ఇస్తున్నాను, ఎందుకంటే ఈ మనం చదువుతాం శ్లోకం ఒక్కోసారి అర్థం కాకపోవచ్చు, అందుకని చెప్పి నేను దీనికి life quotation కూడా ఈ ప్రతి ఒక్క శ్లోకానికి కూడా నేను ఇస్తున్నానండి. అది మనం మన యొక్క జీవితానికి అన్వయించుకొని మనం ఆచరిస్తే మనం చాలా ప్రశాంతంగా మన జీవితాన్ని గడుపుతామండి, ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే. life quotation చూడండి, దానికి సంబంధించి ప్రతి యుద్ధము బయట కాదు, మనసులోనూ మొదలవుతుంది. మన ఆలోచనలే గెలుపు లేదా ఓటమిని నిర్ణయిస్తాయి. ఇప్పుడు కురుక్షేత్రంలో ఆయన ధృతరాష్ట్రుడు అడుగుతున్నారు కండి, ఇక్కడ ఏంటంటే కొటేషన్, ప్రతి యుద్ధము మన బయట అనేది కాదంట, మనసులోనే మొదలవుతుందని చెప్తున్నారు ఇక్కడ మన కొటేషన్లో. మన ఆలోచనే గెలుపు లేదా ఓటమిని నిర్ణయిస్తాయి. మనం చేసే ఆలోచనలే మన గెలుపునైనా ఓటమినైనా నిర్ణయిస్తాయండి. కాబట్టి మనం ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు దాన్ని యుద్ధం ఎక్కడో స్టార్ట్ కాదు, మన మనసులోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం తీసుకునే ఆలోచనల వల్లే మన గెలుపైన ఓటమైనా వస్తుంది. ఈరోజు నేను మీకు చెప్పాలనుకున్న మొదటి శ్లోకం భగవద్గీత-అధ్యాయం -1లోని అర్జున విషాద యోగం శ్లోకం 1 పూర్తి అయినది.